లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉండాలంటే కొన్ని వస్తువులు కింద పడకుండా ఆడవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామా. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ఉప్పు డబ్బా కింద పడకుండా చూసుకోవాలి. ఉప్పు కింద పడితే కుటుంబ కలహాలు ఎక్కువ అవుతాయి. అందుకు సాయంకాలం ఉప్పు దీపం వెలిగించుకుంటే ఆ దోషము పోతుంది. అలాగే కుంకుమ జారి కింద పడితే కుటుంబంలో అన్యోన్యత తగ్గిపోయి ఆడవాళ్ళ కుంకుమ జారి కింద పడిపోతే దుర్గా అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయించుకోవాలి. వంట చేసేటప్పుడు కానీ పూజా మందిర దీపారాధన చేసేటప్పుడు నూనె కింద జారి పడితే మానసిక ఆందోళన, అప్పుల సమస్య పెరుగుతుందని అర్థం. అప్పుడు ఆ దోషం పోవాలంటే ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ శనివారము నువ్వుల నూనె దానం ఇస్తే ఆ దోషము తొలగిపోతుంది. అలాగే పూజా పళ్ళెం కింద పెడితే దేవాలయం కింద పడితే దేవాలయంలో ఇష్టమైన దైవానికి అర్చన చేయించుకోవాలి. దీపారాధన కుందులు నేల మీద ఉంచకూడదు. ఒకవేళ దీపారాధన కుందులు కిందకు పడితే ఆ దోషం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైతే అప్పుడు దేవాలయ ప్రాంగణంలో ప్రదోష కాలంలో దీపారాధన చేయాలి. రుద్రాక్షలు కింద పడితే దృష్టి దోషాలు ఎక్కువ అవుతాయి. అప్పుడు మనం రుద్రాక్షలు నీటిలో కలిపినటువంటి ఆ నీటిని శివునికి అభిషేకము చేయాలి. అలాగే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు గుమ్మడికాయ, కత్తి, బ్లేడు, చాకు, మిరపకాయలు ఇవి ఫ్రీగా పుట్టింటి నుంచి తీసుకోకూడదు. కొంత డబ్బు చెల్లించి మనము తీసుకొని రావాలి. అలాగే అద్దము కూడా మనము పుట్టింటి నుంచి తీసుకొని రాకూడదు. అది కొంత డబ్బు వెచ్చించి తీసుకొని రావాలి. వీడియో.